హలో అండి, ఈరోజు కందిపప్పు పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు కందిపప్పు వేసుకొని దూరగా వేయించుకుంటున్నాను. పప్పు వేగడానికి కనీసం 5 నుంచి 10 నిమిషాలు టైం పడుతుంది. పప్పు అంతా చక్కగా దోరగా ఎర్రగా వేగిపోయిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసుకొని 3-4 సార్లు బాగా కడుక్కొని ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని పప్పు నానబెట్టుకుంటున్నాను. నానిన పప్పు అయితే త్వరగా నలుగుతుంది.
ఇప్పుడు మరలా స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీంట్లో ఘాటుకు సరిపడా ఎండుమిర్చి వేసుకుంటున్నాను. నేను మొత్తం 10 ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి మాడిపోకుండా చిన్న మంట మీద చక్కగా దోరగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎండుమిర్చి చక్కగా దోరగా వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేగిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిరపకాయలను చల్లార్చుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు ఒక చిన్న గిన్నెలో ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును 2 సార్లు కడుక్కొని మరి కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు నానేలోపు మనం రోలు శుభ్రంగా కడుక్కుందాం. రోలు శుభ్రంగా కడుక్కొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి, జీలకర్ర వేసేసుకొని నూరుకుందాం. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు చక్కగా మిరపకాయలు నలిగిపోయే వరకు నూరుకుందాం. చక్కగా మిరపకాయలు పొడిలాగా నలిగిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్నటువంటి కందిపప్పు కూడా వేసుకొని నూరుకుందాం. కందిపప్పు కొద్దిగా నలిగిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు ఉందిగా, దాన్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చింతపండు వేసేసుకొని కందిపప్పు అంతా కూడా మెత్తగా నూరుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం చింతపండు నానబెట్టిన వాటర్ వేసుకుంటూ నేను నూరుకుంటున్నాను. చక్కగా చట్నీ అంతా నలిగిపోయే వరకు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చట్నీని నూరుకోవాలి. పప్పులు అనేవి ఉండకుండా చక్కగా నలిగే వరకు నూరుకోవాలి. చట్నీ అంతా నలిగిపోయిన తర్వాత ఇప్పుడు నేను 6-7 వెల్లుల్లిపాయ రెబ్బల్ని పొట్టు వలుచుకొని చట్నీలో వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు చట్నీలో ఒకసారి అంతా బాగా కలవ నూరుకొని
ఇప్పుడు చట్నీ అంతా కూడా చక్కగా నలిగిపోయింది. దీన్ని వేరొక గిన్నెలోకి మార్చుకుంటున్నాను. ఈ చట్నీ కోసం తాలింపు వేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి ఒక 3 స్పూన్ల వరకు నూనె వేసుకుని నూనె బాగా కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకుంటున్నాను. తాలింపు గింజలు దోరగా వేగిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి ముక్కలు కూడా వేసి ఎండుమిర్చి ముక్కలు కూడా వేగిపోయిన తర్వాత 6-7 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు స్పూన్ వరకు ఇంగు కూడా వేసుకొని తాలింపు అంతా చక్కగా దోరగా వేగనివ్వాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు కొద్దిగా చిటపటలాడిన తర్వాత మనం ముందుగానే నూరి పెట్టుకున్నటువంటి
పచ్చడిని వేసి కలుపుకుందాం.
అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కంది పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని పెట్టుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.